రైతును మోసం చేసిన వారు చరిత్రలో ఎవరూ బాగుపడలేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం ఆల్తూరి గ్రామంలో బుధవారం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఆరు వందల ఏడు హామీలు ఇచ్చి ఆరు హామీలను కూడా అమలు చేయలేదన్నారు. రుణమాఫీ చేస్తారని నమ్మించి రైతులను, మహిళలను మోసం చేశాడని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో చంద్రబాబు ఏం చెప్పాడు, ఏం చేశాడు అనేది ఆలోచించాలన్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఏం చేశాడు అన్నది కూడా ఆలోచించి ఓటు వేయాలని సూచించారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి చెందిన వాడు కాదని నెల్లూరు రూరల్ మండలం అల్లీపురం అని తెలిపారు. సెంటు పొలం కూడా ఎండిపోకుండా సమగ్రంగా సాగునీరు అందించినట్లు పేర్కొన్నారు. రైతును మోసం చేసిన వారు చరిత్రలో ఎవరూ బాగుపడలేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం ఆల్తూరి గ్రామంలో బుధవారం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఆరు వందల ఏడు హామీలు ఇచ్చి ఆరు హామీలను కూడా అమలు చేయలేదన్నారు. రుణమాఫీ చేస్తారని నమ్మించి రైతులను, మహిళలను మోసం చేశాడని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో చంద్రబాబు ఏం చెప్పాడు, ఏం చేశాడు అనేది ఆలోచించాలన్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఏం చేశాడు అన్నది కూడా ఆలోచించి ఓటు వేయాలని సూచించారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి చెందిన వాడు కాదని నెల్లూరు రూరల్ మండలం అల్లీపురం అని తెలిపారు. సెంటు పొలం కూడా ఎండిపోకుండా సమగ్రంగా సాగునీరు అందించినట్లు పేర్కొన్నారు.
గ్రామానికి వచ్చిన సందర్భంగా ఎర్రటి ఎండ, కారుతున్నటువంటి చెమటలు లెక్క చేయకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చినప్పుడు సాధారణంగా అనేక రకాలైనటువంటి రాజకీయ పార్టీలు వస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం చెప్తారు. గడిచినటువంటి రెండు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, ఏమి చేశాడు అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేస్తే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పాడు, ఏమి చేశాడు అనేటువంటిది కూడా మనం ఆలోచన చేసి ఈరోజు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దాదాపుగా ఆరు వందల ఏడు హామీలు ఇచ్చాడు చంద్రబాబు. ఆరు హామీలు కూడా నిలబెట్టుకోలేదు. సరే, చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీలన్నీ బహుశా పాపం మీరు అందరూ కూడా మర్చిపోయి ఉంటారు, గుర్తు కూడా ఉండి ఉండవు.
కాకపోతే రెండు విషయాలు ప్రధానంగా ఏంటంటే, రైతుల్ని మోసం చేసినటువంటి వాడు ఎవడూ బాగుపడలేదు చరిత్రలో. రైతుల్ని మోసం చేసినటువంటి అరుదైనటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు అని గుర్తు చేస్తున్నా. రైతుల రుణమాఫీ అన్నాడు, రైతుల్ని మోసం చేశాడు. అధికారంలోకి రాకముందు ఎన్నికలప్పుడు చంద్రబాబు ఏం చెప్పాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏమి మాట మార్చాడు అనేటువంటిది ఒక్క సెకండ్ మీకు వినిపిస్తా. పాపం పది సంవత్సరాలు అయింది కాబట్టి మర్చిపోయి ఉంటారు కాబట్టి ఒకసారి గుర్తు చేద్దామని. భూ పట్టాలు పంపిణీ చేశాం. మిగిలిన ఒకటి అరా ఉన్నా సరే ప్రతి ఒక్కరికి భూమి సాగు చేసుకునేటువంటి వాడికి పట్టా అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఈరోజు నీళ్లు ఇచ్చాం, కటకటలు వచ్చాయి, నీళ్లు తక్కువ ఉన్నాయి. అయినా సరే రైతులు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేకుండా రెండు వందల ఎకరాల ఆయకట్టుకి ఈరోజు ఒక్క సెంటు కూడా ఇబ్బంది పడకుండా సంపూర్ణంగా సమగ్రంగా సాగునీరు అందించినటువంటి చరిత్ర మీ ఇంటి బిడ్డగా నాది అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. సోమిరెడ్డి ఉన్నప్పుడు రైతులు రైతులు పోయి కాలర్లు పట్టుకొని పోలీసులను దగ్గర పెట్టుకొని గందరగోళాలు చేసేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితే ఉత్పన్నం కాకుండా ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఏ విధంగా చేశామో, రైతు అనేటువంటి వాడు ఎవ్వడు కూడా మీరు ఆందోళన చెందాల్సినటువంటి పని లేకుండా సెంటు పొలం ఎండిపోకుండా ఈరోజు సమగ్రంగా సంపూర్ణంగా సాగు అందించాం. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పుట్ట ధాన్యం పద్దెనిమిది వేల మూడు వందల నెల్లూరు రూరల్ మండలం. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చి ఉంటాడు ఈ గ్రామానికి. రెండు వేల ఇరవై నాలుగులో మరలా ఈరోజు ఓటు అడగడానికి మీ గ్రామానికి వస్తాడు, వచ్చాడు, వచ్చిపోయాడు, వస్తాడు. అయితే మీరు అందరూ గమనించాల్సింది, సీజనల్ గా ఓట్లు దండుకోవడం వెళ్ళిపోవడం తప్ప ప్రజల సమస్యల గురించి పట్టించుకోనటువంటి వ్యక్తి. ఈరోజు మీరు ఒకసారి ఆలోచన చేయండి. కరోనా కష్టకాలం, బహుశా మన వెనకటి తరాలు కానీ మన తరాలు కానీ ఇంతవరకు చూడనటువంటి భయంకరమైనటువంటి విపత్తు. అటువంటి పరిస్థితుల్లో ప్రజల్లోకి రాలేదు సోమిరెడ్డి. మీరెవరన్నా ఇక్కడి నుంచి వెళితే అందుబాటులో ఉంటే మీకు కరోనా వచ్చి ఆయన ద్వారా మీ ద్వారా ఆయనకి ఎక్కడ కరోనా వస్తుందని నెల్లూరు అల్లీపురం ఇంటికి తాళం వేసి బెంగళూరు హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. కరోనా కష్టకాలంలో ప్రజలను అంటిపెట్టుకుని ఉన్నాం, ప్రజల సమస్యల్ని మా సమస్యలుగా భావించాం. సర్వేపల్లి నియోజకవర్గం వేరు నేను వేరని కాకుండా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ నా కుటుంబ సభ్యులు అన్నట్టుగా పనిచేశాము అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. సర్వేపల్లి నియోజకవర్గంలో మాస్కులు పంపిణీ చేశాం, అవకాశం కల్పించాం. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం మీ ఇంటి బిడ్డగా నేను అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి తిరుపతి పార్లమెంట్లో ఉన్నాం. ఆ రోజు ఎవరు నోరు మెదపలేదు. ఎక్కడో నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి కందుకూరు నెల్లూరు పార్లమెంట్లో ఉంది. నెల్లూరు కోతవేటు దూరంలో ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గాన్ని తీసుకెళ్లి తిరుపతి పార్లమెంట్లో కలిపారు. తిరుపతి ప్రతి పార్లమెంట్ని జిల్లాని చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాని ప్రకారం మనం తిరుపతి పార్లమెంట్కి వెళ్ళాలి, తిరుపతి జిల్లా అవ్వాలి మంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి గట్టిగా చెప్పాను, సార్ నెల్లూరు జిల్లాలోనే సర్వేపల్లి నియోజకవర్గాలు ఉంచండి, లేకపోతే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు పడతారని చెప్పి చెప్పి అధికారులు ససేమిరా అన్నారు. ఎందుకంటే ఒకవేళ నెల్లూరు జిల్లా ఈ విధంగా